హాయ్ అండి, welcome back to Aha Bhale Ruchi. ఈరోజు వీడియోలో ఎంతో tasty గా ఉండే దొండకాయ ఉల్లికారాన్ని తయారు చేసుకుందామండి. దొండకాయతోటి ఎప్పుడు కూర పచ్చడే కాకుండా ఒకసారి ఈ దొండకాయ ఉల్లికారం ట్రై చేసి చూడండి. చాలా అంటే చాలా బాగుంటుందండి. వేడివేడి అన్నంలో నెయ్యి వేసుకుని తింటే చాలా బాగుంటుంది. మరి లేట్ చేయకుండా ఎలా తయారు చేయాలో వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా నేను ఇక్కడ ఒక 400 గ్రామ్స్ వరకు దొండకాయలు తీసుకుని ఇలా పొడవుగా ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. మీరు కావాలంటే దీన్ని గుత్తి వంకాయలాగా కట్ చేసి కూడా తీసుకోవచ్చు, 4 భాగాలుగా. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్లోకి ఒక టీ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని కొంచెం వేడయ్యాక ఒక టీ స్పూన్ వరకు ధనియాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక పావు టీ స్పూన్ కన్నా కూడా కొద్దిగా తక్కువ మెంతులు వేసుకోండి. ఆ తర్వాత ఒక 10 నుంచి 12 ఎండుమిర్చిని ఇలా కట్ చేసి వేసుకోండి. ఎండుమిర్చి ఒకటే వేస్తామండి, దీనిలో కారం వేయం కాబట్టి మీకు కారానికి తగ్గట్టుగా ఎండుమిర్చిని వేసుకుంటే బాగుంటుంది. ఎండుమిరపకాయలు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా వేయించుకోవాలి. ఈ ఎండుమిరపకాయలు వేగటానికి కనీసం ఒక 5 నిమిషాలు టైం పడుతుందండి. లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ చూసారు కదా, ఎండుమిరపకాయలు బాగా వేగాయి, కలర్ కూడా చేంజ్ అయ్యాయి. ఇప్పుడు దీన్ని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. మొత్తం కూడా ప్లేట్లోకి తీసుకొని ఒక పక్కన పెట్టేసుకొని తిరిగి అదే ప్యాన్లోకి కొద్దిగా నూనె వేసుకోండి. ఒక టీ స్పూన్ నూనె వేసుకున్నాను నేను ఇక్కడ. దీనిలోకి ఒక 2 ఉల్లిపాయలు, పెద్ద ఉల్లిపాయలు కట్ చేసి వేసుకోండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకుంటే మనకి ఇవి త్వరగా మగ్గిపోతాయి. ఉల్లిపాయలు కొంచెం మెత్తబడేంత వరకు లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. ఉల్లిపాయలు త్వరగానే మగ్గిపోతాయి ఒక 2 నుంచి 3 నిమిషాల్లో. చూసారు కదా, ఇక్కడ ఉల్లిపాయలు ఇలా సాఫ్ట్గా అయిపోయాయి. ఇలా అయితే సరిపోతుందండి. దీన్ని కూడా ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తిరిగి అదే ప్యాన్లోకి నేను ఇక్కడ ఒక 3 నుంచి 4 టేబుల్ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ కొంచెం వేడయ్యాక దీనిలోకి ఒక టీ స్పూన్ జీలకర్ర వేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. జీలకర్ర వేగిన తర్వాత దొండకాయ ముక్కలు కూడా వేసుకొని వేయించుకోవాలి. దొండకాయ ముక్కలు వేసిన తర్వాత ఒక పావు టీ స్పూన్ పసుపు, కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ ముక్కల్ని బాగా వేయించుకోవాలి. ఇవి వేగటానికి ఒక 10 నిమిషాలు టైం పడుతుంది. లో టు మీడియం ఫ్లేమ్లోనే బాగా వేయించుకోవాలి. ముక్కలు బాగా సాఫ్ట్గా అయ్యేంత వరకు, ముక్క బాగా వేగేంత వరకు వేయించుకోవాలి. మూత పెట్టేసుకొని మగ్గించుకుందామండి. ఇది మగ్గేలోపు మనం ఈ కారాన్ని ప్రిపేర్ చేసుకుందాం, ఉల్లికారం. ముందుగా జార్లోకి వేయించుకున్న ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర వేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. చూసారు కదా, ఇక్కడ చూపించినట్లుగా ఇలా గ్రైండ్ చేసుకున్న తర్వాత దీనిలోకి వేయించుకున్న ఉల్లిపాయలు కూడా వేసుకోవాలి. ఉల్లిపాయలు వేసిన తర్వాత దీనిలోకి ఒక 4 నుంచి 5 వెల్లుల్లి రెబ్బలు కూడా వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని కోర్స్గా గ్రైండ్ చేసుకోవాలి. మరీ మెత్తగా కాకుండా గ్రైండ్ చేసి తీసుకోవాలి.
ఇక్కడ చూపించినట్టుగా ఇలా గ్రైండ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా గ్రైండ్ చేసుకున్న దాన్ని పక్కన పెట్టుకొని ఇప్పుడు దొండకాయలు ఉడికిందో లేదో ఒకసారి చూసుకుందాం. దొండకాయలు ఆల్మోస్ట్ మనకి మెత్తబడ్డాయండి. మరొక 2-3 నిమిషాల పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఈ దొండకాయలు వేగేటప్పుడే ఇందులోకి ఒక రెబ్బ కరివేపాకును కూడా వేసుకొని ఫ్రై చేసుకుందాం. అలాగే కొద్దిగా ఉప్పు కూడా వేసుకోండి. మీ టేస్ట్కి తగ్గట్లుగా ఉప్పుని అడ్జస్ట్ చేసుకోండి. ఉప్పు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా బాగా వేగాలండి. చూసారు కదా, దొండకాయ ముక్కలు బాగా వేగాయి. ఇలా వేగిన తర్వాత మనం గ్రైండ్ చేసుకున్న ఉల్లికారం కూడా వేసుకోవాలి. ఇలా ఉల్లికారం మొత్తం కూడా వేసుకోవాలి. దీనిలో మనం ఎటువంటి కారం కానీ ఇంకేమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. ఈ ఉల్లికారం ఒక్కటే యాడ్ చేస్తే సరిపోతుందండి. ఇలా ఉల్లికారం వేసిన తర్వాత బాగా కలుపుకోవాలి. ముక్కలకి బాగా పట్టేలాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు మగ్గిస్తే మనకి దొండకాయ ఉల్లికారం రెడీ అయిపోతుందండి. ఇక్కడ నేను 2 నిమిషాల తర్వాత మూత తీసాను. చూసారు కదా, చక్కగా మగ్గిపోయింది. మంచి వాసన అయితే వస్తుందండి. ఉల్లికారం చాలా tasty గా ఉంటుంది. వేడివేడి అన్నంలోకి చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వెరైటీ అండ్ tasty recipes కోసం మన ఛానల్ని వెంటనే సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ బటన్ కూడా క్లిక్ చేయండి. Thank you for watching.